పడిపోయిన వారిని లేవనెత్తే దేవుడు. ఎవరిని లేవనెత్తుతాడంటండి? పడిపోయిన వారిని లేవనెత్తే దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. లోకంలో మనుషులు పడిపోయిన వారిని, బాధించబడుతున్న వారిని ఇంకా బాధ పెట్టేటువంటి మనుషులు కనబడతారు లోకంలో. అమ్మ ఎవరు కనపడతారు చెప్పండి? లోకంలో మనుషులు పడిపోయిన వారిని ఇంకా త్రొక్కేయాలని చూస్తారంటండి. ఏం చూస్తారు చెప్పండి? పడిపోయిన వారిని ఇంకా పడద్రోయడానికి, గాయపడిన వారిని ఇంకా నాలుగు రాళ్ళేసి ఇంకా బాధ పెట్టాలని చూస్తుంటారు. అందుకే యోబు అంటున్నాడు, ఓ మీరు ఆదరణకు కర్తలు కాదు కానీ మీరు బాధకు కర్తలు అన్నాడు. కానీ యేసు ప్రభు ప్రియులారా, ఆయన పడిపోయిన వారి మీద జాలిపడే దేవుడు అంటండి. ఒకవేళ నువ్వు పడిపోయినావేమో, ఒకవేళ నీవు ఆర్థికముగా, ఆత్మీయముగా, శారీరకముగా ఏ స్థితిలో నువ్వు పడిపోయావు నాకు తెలియదు, కానీ ఈరోజు యేసు ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నిన్ను లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి, కొట్టాలి గట్టిగా. స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఎక్కడ పడిపోయావో నా దేవుడు లేపడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించినట్లయితే మరి ప్రియులారా, యోహాను సువార్తలో ప్రభు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త 5వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఇక్కడ ఒక సంఘటన కనబడుతుంది. యోహాను సువార్త 5వ అధ్యాయంలో యెరూషలేము దగ్గర గొర్రెల ద్వారం ఉందటండి. యెరూషలేము దగ్గర గొర్రెల ద్వారము. ఈ గొర్రెల ద్వారము దగ్గర ఒక కోనేరు ఉన్నదంట. ఆ కోనేరు పేరు బెతెస్దా. అందరూ చెప్పండి ఒకసారి, గట్టిగా చెప్పాలి, బెతెస్దా. ముగించేస్తాంలేండి త్వరగా. దేవుడికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బెతెస్దా కోనేరు దగ్గర మరి ఒక అద్భుతం జరుగుతుంది, ఒక ఆశ్చర్యం జరుగుతుంది. ఏంటి తెలుసా? ఈ బెతెస్దా కోనేటి యొద్ద 5 మండపాలు ఉన్నాయంటండి. ఎన్ని మండపాలు చెప్పండి? 5 మండపాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే మరి చూద్దాం ఒకసారి, ఆ వచనం చదువుదాం. దానికి 5 మండపాలు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదో, నీరు కదిలించిన పిమ్మట మొదటి ఎవడు దిగిన వాడు వట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. ఆ మండపములో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఓచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉన్నది. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ బెతెస్దా కోనేరు దగ్గర 38 సంవత్సరాల నుంచి ఒక వ్యాధిగ్రస్తుడు ఉన్నాడంట.
అమ్మ 38 సంవత్సరాల నుంచి ప్రియులారా అలాగే పడున్న చోట పడి ఉన్నాడు. ప్రతి సంవత్సరము ఏదో ఒక టైంలో అలాగ సడన్గా దేవదూత ప్రత్యక్షమైపోతుంది. దేవదూత ప్రత్యక్షమవుతున్నాడు, ఆ కోనేటిలో దిగి నీళ్లు కదిలిస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. తర్వాత ఎవరొకరు ఓపిక తెచ్చుకుని అందరూ దూకేస్తున్నారు, అందులో మునిగేస్తున్నారు, స్వస్థత పొందేస్తున్నారు. కానీ ఈ 38 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ఏ ఒక్కరోజు కూడా కోనేటిలో దిగలేకపోతున్నాడు. అలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నాడు, పడిపోయి ఉన్నాడు, లేవలేక ఉన్నాడు, ఎవరు సహాయం చేసేవారు లేక కృంగిపోయి ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ స్థలానికి ఒక రోజున యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు ఆ వ్యక్తిని చూసి, ఓ నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని అడుగుతున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, అయ్యా నేను 38 సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా నాకంటే ముందు ఎవరొకరు దిగేస్తున్నారో, స్వస్థత పొందేస్తున్నారు, కానీ నాకు మాత్రం స్వస్థత రావట్లేదయ్యా. నా పరిస్థితి నాకు ఎవరు సాయం చేయట్లేదు ప్రభువా, ఎవరన్నా సాయం చేస్తారేమో అని ఎదుగుతున్నాను, పడిపోయి ఉన్నాను ఇక్కడ, నన్ను ఎవరు లేవనెత్తేవారు లేరు ప్రభువా అని అడిగినప్పుడు ఆయన ఎంతగానో జాలి పడ్డాడండి. ఆ పడిపోయే వ్యక్తిని 38 సంవత్సరాల నుంచి ఎలాంటి మార్పు లేకుండా కదలలేని స్థితిలో, ఓ ప్రియులారా బంధించబడిన స్థితిలో, పాపపు కట్ల చేత బంధించబడిన వ్యక్తిని యేసు ప్రభు జాలిపడి వెంటనే ఆ వ్యక్తికి నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నడవమని చెప్పాడు. దేవునికి స్తోత్రం. నీవు లేచి నీ పరుపెత్తుకుని పో అని చెప్పిన వెంటనే దేవుని మాటలో శక్తి ప్రియులరా, అతని యొక్క కాళ్ళు చేతులు ప్రతి అవయము నరముల్లోనికి దైవశక్తి వెళ్ళింది. వెంటనే ఆ వ్యక్తి పైకి లేచిపోయాడు. సడన్గా 38 సంవత్సరాల నుంచి లేవలేని వ్యక్తి ఒక్కసారిగా యేసు ప్రభు మాట పలికిన వెంటనే దిగ్గున లేచి తన పరుపెత్తుకుని ఓ ప్రియులరా పరిగెత్తుకుని వెళ్ళి ప్రభువుని స్తుతించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఒకవేళ ఎక్కడ నువ్వు పడిపోయి ఉన్నావు, ఆర్థికంగా పడిపోయావా, శారీరకంగా పడిపోయావా, ఆత్మీయంగా పడిపోయావా, విశ్వాసములో పడిపోయావా, పడిపోయినటువంటి నిన్ను నా ప్రభు లేవనెత్తడానికి ఆయన సామర్థ్యం కలిగిన దేవుడు. నీవు ప్రభువుని అడిగితే, ఆయన మీద నువ్వు ఆధారపడితే, మన ప్రభువు మీద నీకు విశ్వాసం ఉంటే ఆయన నీ విశ్వాసానికి బదులుగా ఆశ్చర్యాన్ని అద్భుతాన్ని చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్త 10వ అధ్యాయము మనం చూసినట్లయితే అక్కడ ప్రియులారా, యెరూషలేము నుంచి యెరికో పట్టణానికి దిగి వెళ్ళిపోతున్నటువంటి మరొక వ్యక్తి కనపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెరూషలేము నుంచి అనగా ఉన్నతమైన దేవుని సన్నిధిలో నుంచి యెరికో అనే లోకంలోనికి దిగి వెళ్ళిపోతున్నాడంట. దేవుని సన్నిధిని, దేవుని యొక్క కృపను విడిచిపెట్టి లోకాన్ని ప్రేమించి లోకం వైపు దిగి వెళ్ళిపోతున్నాడు. ఎవరైనా పైకి ఎక్కాలని చూస్తారు, కానీ ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు తెలుసా? కిందకి దిగాలని చూస్తున్నాడు. దిగి వెళ్ళిపోతున్నాడు. కానీ దారిలో ఏం జరిగింది తెలుసా ప్రియులరా? దొంగలు పట్టుకుని శుభ్రంగా కొట్టేసి ప్రియులరా, అతని యొక్క బట్టలు దోచుకుని తన దగ్గరున్న వస్తువులన్నీ తీసేసుకుని లాగేసుకుని కొట్టి కొర ప్రాణంతో విడిచేసి వెళ్ళిపోయారు. అలాంటి దయనీయమైన స్థితిలోనికి వెళ్ళిపోయాడు. కారణం ఏంటంటే ఆ వ్యక్తి ఏం వదిలేసాడంటే చెప్పండి? దేవుని సన్నిధిని వదిలేసాడంట. ఈరోజు చాలామంది దేవుని సన్నిధిని విడిచిపెడుతున్నారు. యెరూషలేము అనే దేవుని పరిశుద్ధ సన్నిధిని విడిచిపెడుతున్నారు. దేవుని సన్నిధిలోనే ఆశీర్వాదాలు ఉన్నాయి తెలుసా మీకు? సియోనులో నుండి యెహోవా మిమ్మును ఆశీర్వదించిన. ఎక్కడి నుంచి అంటండి? సియోనులో నుంచి ఆశీర్వాదాలు, దేవుని సన్నిధిలోనే ఆశీర్వాదాలు. అలాంటి దేవుని సన్నిధిని విడిచిపెట్టి లోకమని యెరికోలోనికి పరిగెత్తుకుని పోతే దొంగని అపవాది నిన్ను దోచుకుని కొట్టి ఓ ప్రియులరా రక్తపు మడుగులో పాడేసి వెళ్ళిపోతాడు. ఎవరు జాలిపడేవారు ఉండరు, ఎవరు కనికరించే వాళ్ళు ఉండరు. ఈరోజు చాలామంది డబ్బున్నంతకాలం ఖర్చు పెట్టుకుని లోకంలో తిని తాగి వ్యభిచరించి తిరుగుతూ ఇష్టానుసారంగా జీవిస్తున్నారో ఒక రోజున పడిపోతారో. పడిపోయినప్పుడు ఎవరు కూడా లేపేవారు ఉండరు. మరలా ఎక్కడికి రావాలి తెలుసా? తప్పిపోయిన కుమారుడు, ఓ తండ్రి నన్ను క్షమించు నాయనా, ఇంతకాలము నీకు విరోధముగా నేను తప్పు చేశాను, నన్ను క్షమించని మరలా తండ్రి కాళ్ళట్టుకున్నాడు. తర్వాత అలాగ ప్రియులారా, మరలా ఎవరి పాదాల దగ్గర రావాలి తెలుసా? దేవుని పాదాల దగ్గర రావాలి. నీ డబ్బు ఎంతకాలం ఉంటుంది? నీ యవ్వనం ఎంతకాలం ఉంటుంది? నీ బలం ఎంతకాలం ఉంటుంది? నీ ఉద్యోగం ఎంతకాలం ఉంటుంది? నీకున్న ఆస్తి ఎంతకాలం ఉంటుంది? నీకు ఎంతకాలమో దేవుని కృప ఉంటుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకానొక రోజున లోకములో అన్నీ పోతాయి. కానీ ప్రియులారా, మనము మరి ఏకాకిలా మిగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రియులారా, ఎలా మనిషి ఒక్కడిగా పుడతాడంట, మళ్ళా ఒక్కడిగా వెళ్ళిపోతాడు తెలుసా, ఏది కూడా పట్టుకెళ్ళాడు. కానీ ప్రభువే మనకి శాశ్వతం. అయితే ప్రభు చెప్తున్నాడు, ఆ వ్యక్తి యెరికో దిగి వెళ్ళిపోయిన తర్వాత అపవాది పట్టుకుని కొట్టి కొర ప్రాణంతో దొంగలు విడిచిపెట్టేస్తే ప్రియులారా అక్కడికి యాజకుడు వచ్చాడు, చూసి వెళ్ళిపోయాడు. ప్రియులరా లేవీడు వచ్చాడు, చూసి వెళ్ళిపోయాడు. ప్రియులరా అనేక మంది మనం పడిపోయినప్పుడు అబ్బా భలే పడ్డారులే, బాగా జరిగింది, ఇలా జరగాలి వీళ్ళకి అని ఏదో కామెంట్ చేసి ఇంకా బాధలో ఉన్న వాళ్ళకి ఏంటి చెప్పండి, గుణపం పోట్లు వేస్తుంటారు మనుషులు. ఏమేస్తారు చెప్పండి? ఇంకా పుండు మీద కారం చల్లుతుంటారు మనుషులు. ఏం చేస్తారు చెప్పండి? పుండు మీద కారం చల్లుతుంటారు. అలాగనే ప్రియులారా మనుషులు చూసి వెళ్ళిపోతారు కానీ సాయం చేసేవాళ్ళు ఎవరు ఉండరు. కానీ ప్రియులారా అక్కడ యాజకుడు పట్టించుకోలేదు, లేవీడు పట్టించుకోలేదు. కానీ చివరిగా ఒక ఆయన వచ్చాడంట. ఆయన మంచి సమరయుడు. ఏ సమరయుడు చెప్పండి? మంచి సమరయుడు. ఆ రోడ్డు పక్కన కొన ప్రాణముతో రక్తపు మడుగులో ఉన్న వ్యక్తిని చూసి జాలిపడి వెంటనే తన రథమును దిగిపోయాడంటండి. అయ్యో ఏంటి ఇలా జరిగిందని చెప్పేసి వెంటనే ఆ వ్యక్తిని తన యొక్క బ్యాగ్లో నుంచి తైలాన్ని తీసి ప్రియులరా ఆ నూనెతో తన గాయాలను ఆ ప్రియులరా కట్టాడంటండి. ఫస్ట్ ఎయిడ్ చేశాడు, శుభ్రంగా కడిగి అతని పూటకూళ్ళవాని ఇంటికి తీసుకెళ్ళి పరామర్శించి హాస్పిటల్లో జాయిన్ చేసి ఆ ప్రియుల హాస్పిటల్ బిల్లు కట్టి ప్రియులరా వెళ్ళాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పూటకూని వాళ్ళ ఇల్లు ఎవరిదంటే దేవుని సన్నిధి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలోనే స్వస్థత కలుగుతుంది. దేవుని సన్నిధి అనగా బెతెస్దా అనగా స్వస్థత ఆలయము. దేవుడు స్వస్థత అనుగ్రహించే ఆలయము దేవుని సన్నిధి. అయితే ప్రియులారా, పడిన వారి మీద జాలి పడేవారు ఎవరు తెలుసా? ప్రధాన యాజకుడు మంచి సమరయుడైన యేసుక్రీస్తు ఒక్కడే. గట్టిగా చప్పట్లు కొట్టండి దేవునికి, హల్లెలూయా. ఓ ప్రియుల, లోకములో అందరూ చూసి వెళ్ళిపోతారు, పడిపోయిన వారి మీద ఇంకా ఓ ప్రియులారా ఇంకా నాలుగు రాళ్ళు వేసి వెళ్ళిపోతారు. కానీ మంచి సమరయుడైన మన యేసు ప్రభు మాత్రం మన మీద జాలి పడతాడు. పడిపోయిన నిన్ను లేవనెత్తుతాడు. ఆయన పడిపోయిన వ్యక్తిని ప్రియులరా తిరిగి మరలా ఆయన పిలుస్తున్నాడు. తిరిగి మరలా ఆయన చేర్చుకుంటున్నాడు. తప్పిపోయిన కుమారుని కూడా అలాగే తండ్రి చేర్చుకున్నాడు. ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడ పడిపోయావు? ఏ స్థితిలో పడిపోయావు? శారీరకంగానా, ఆత్మీయంగానా, లేకపోతే ఆర్థికంగానా, విశ్వాసములోనా? ఎక్కడ పడిపోయినా సరే నువ్వు ప్రభు యొద్దకు రా. బెతెస్దా అనే దేవుని సన్నిధిలోనికి రా. ఆయన సన్నిధిలో స్వస్థత ఉంది. ఆయన యొద్ద మాత్రమే విడుదల ఉంది. ఆయన యొద్ద మాత్రమే దీవెనలు క్షేమం ఉన్నది. అటు రీతిగా ప్రభు సన్నిధిలో మనల్ని ప్రభు దీవిస్తాడు. ఈ మాటలు ప్రభు మన వినుకుల్లో ఆశీర్వదించునుగాక.
ఆమేన్, ఆమేన్. అందరూ కూడా తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. అయితే మరి పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచిన మాటలు చెప్పాను. అయితే నేను ఇంకా మంచి విషయాలు చెప్పాలనుకున్నాం, కానీ దేవుని చిత్తం మనం వచ్చే వారం నేర్చుకుందాం. మరి ప్రియులరా, వచ్చే ఆదివారం మనం దేవుని చిత్తం అయితే మంచి సబ్జెక్టు, మరి ఒక సబ్జెక్టు మీతో మాట్లాడతాను నేను. మరి ప్రియులరా, మరి ఎప్పుడైనా మరి ప్రియులరా, మరి ప్రభు సన్నిధిలో మరి ఆయన గురించి ప్రకటించడానికి సిద్ధంగా ఉంటాను. మరి ప్రియులారా, వచ్చే వారం నేర్చుకునే అంశం ఏంటంటే ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ అంశం మరి మంచి విషయాలు. దేవుడు చేసిన సృష్టిలో మరి అన్నింటికంటే బలమైనటువంటి జంతువు ఒకటి ఉందంట. ఎవరైనా చెప్పగలరా? దేవుడు చేసిన సృష్టిలో అన్నింటికంటే బలమైనటువంటి జంతువు, భూజంతువులన్నిటిలో బలమైన జంతువు, ఆ జంతువు ఈ దేవుడు చేశాడో ఆ జంతువులో నుంచి మనం నేర్చుకోవలసిన పాఠాలు. అదే జంతువు చెప్పనా? వాటర్ హార్స్ అని ఉంటుంది ఇంగ్లీష్లో, అంటే నీటి గుర్రం. ఏ గుర్రం చెప్పండి? నీటి గుర్రం. నీటి గుర్రంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు. దేవుడు ఎలా చేశాడు, నీటి గుర్రం ఎలా ఉంటుంది, నీటి గుర్రం యొక్క బలం ఏంటి, ఆ నీటి గుర్రం యొక్క మరి గొప్పతనం, దేవుడు అన్నింటికంటే భూజంతువులు అది బలమైందని ఎందుకు చెప్పాడు, దానిలో నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటి. అద్భుతమైన సందేశం. మరి మనం దేవుని చిత్తం అయితే మరి మరలా నేర్చుకుందాం. ప్రభు మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరూ కూడా తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, దయగలిగిన దేవానికి స్తోత్రాలు. మరి ఇంతవరకు నీ వాక్యములో నుంచి అనేక విషయాలు మరి నాయన మొదటిగా మరి అమ్మగారి ద్వారా మీరు మాట్లాడారు. మరి రెండవదిగా నీ సేవకుడిగా మరి నేను ప్రభువా పడిపోయిన వారిని లేవనెత్తే దేవుడు అని, ఓ తండ్రి నాయనా జాలిపడే దేవుడు అని, మరి నాయనా స్వస్థత లేని వారికి, విడుదల లేని వారికి తండ్రి నాయన నీ కృప అనుగ్రహించి జాలిపడే దేవుడు అని ప్రభా కొన్ని యొక్క వాక్యాల ద్వారా మాతో మీరు మాట్లాడారు. అవును ప్రభా, మేము నాయనా శారీరకంగా పడిపోయామో, ఆత్మీయంగా పడిపోయావేమో, ఒకవేళ ఆర్థికంగా పడిపోయావేమో, ఆత్మీయ స్థితిలో పడిపోయావేమో, విశ్వాసంలో పడిపోయామో ప్రభువా, నాయనా నీ చేతితో మమ్మల్ని పట్టుకుని పైకి లేపండి ప్రభువా, శక్తివంతులుగా చేయబడునుగాక. నీ బిడలో మరలా నీ చేతి హస్తము చేత ఆ దీవెనలు పొందుదురుగాక, బలము పొందుదురుగాక, శక్తి పుంజుకుందరుగాక. ప్రతి ఒక్కరు కూడా నీ ఆత్మచేత అభిషేకించబడుదురుగాక. తండ్రి లేవనెత్తండి ప్రభా. ఎవరు లోకంలో దిగిపోతున్నారో, యెరికో అనే లోకంలోనికి ఎవరు దిగిపోతున్నారో, లోకాశల్లో దిగిపోతున్నారో, అపవాది చేతుల్లో బంధించబడుతున్నారో.